ఎందుకు అంటే ఎన్నో జన్మల నుండి మనము ఈ సృష్టి పుట్టిన నుండే మనం ఉన్నాం. అంటే ఇక్కడ చిన్న విషయం, ఇప్పుడు సభా అధ్యక్షులైనటువంటి మోహన్ స్వాముల వారికి, సర్వాధ్యక్షులైనటువంటి హరిస్వామికి, సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలుపుకుంటూ మీ అందరూ కూడా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, అయితే ఈ సృష్టి పుట్టినప్పటి నుండి మనం ఉన్నాం, ఇప్పుడేంటి మనం పుట్టలేదు. ఎందుకంటే మనకు నీతి శాస్త్రంలో అనేక జన్మాని ఆత్మజ్ఞానం చ లభ్యతే ఆత్మజ్ఞాన అనంతాని పూర్ణబోధత. మనం ఇప్పుడు పూర్ణబోధకు వచ్చాము. అయితే పూర్ణబోధకు వచ్చేటప్పుడు ఎన్ని జన్మల నుండి అంటే అనేకమైనటువంటి జన్మలు ఎత్తి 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 కూడా ఇప్పుడు గురువు పాదాలు మనం అందుకున్నాం. ఎందుకంటే గురుగీతలో 2వ అధ్యాయం 10వ శ్లోకంలో చెప్తాడు, దుర్లభం త్రిషు లోకేషు తత్శృణుష్వ వదామ్యహం గురుర్బ్రహ్మ వినా నాన్యః సత్యం సత్యం వరాననే అంటాడు. అంటే మూడు లోకాల్లో ఎదిగి మనము పరిశీలన చేసినా కూడా గురుర్ బ్రహ్మ వినా నాన్యః, గురువు కంటే అధికమైనటువంటి దైవము మరొకటి లేదు. అమ్మా, మీరు మాట్లాడండి, ఈ అవకాశం మరి రాదు, వినండి చెప్పండి. అయితే ఎందుకు గురువు కంటే అన్యమైనటువంటి దేవుడు ఒకడు లేడు? గురువే ఎందుకు మనకింత దైవాన్ని అంటే దైవం అని చెప్పుకుంటున్నాము అనేటటువంటి విషయాన్ని మనం గ్రహించినట్లయితే మనకి మత సిద్ధాంతములు అనేటటువంటి చాలా ఉన్నాయి. అనేకమైనటువంటి అన్ని పేర్లు మనకు అవసరం లేదు. మనకి ఇప్పుడు తీర్థయాత్రలని, లేకపోతే ఒక పురాణాలని, గ్రంథాలని చాలా ఉన్నాయి. అవన్నింటిలో కూడా దైవతత్వము ఇట్లా ఉంటాడు, నిరాకారుడు, నిర్గుణుడు, అవ్యయుడు, పరాత్పరుడు అని ఉంటుంది, ఉండదనేం కాదు. అయితే అది ఏది? నీ స్వరూపమైనటువంటి తత్వమే. అయితే దాన్ని ఎవరైనా, మనం ఎన్ని దేవతల దగ్గర తిరిగినా, ఎక్కడికి తిరిగినా కూడా ఆ తత్వాన్ని ఎవరైనా చూపెట్టారా? ఎవరు చూపెట్టలేరు. మన ఒక్క సాంప్రదాయంలోనే ఇదిగో దైవము, ఇదిగో నీ స్వరూపము అని చూపెట్టేటటువంటి సిద్ధాంతం ఏదైనా ఒకటి ఉందంటే ఇది అచల సిద్ధాంతమే. దీనికి మినహా ఏది లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు ఖర్చు పెట్టుకొని రావాల్సిందే కానీ వాస్తవంగా దేవుడు ఇదిగో, ఇందాక మోహన్ స్వామి చెప్పినట్లుగా దేవుడు ఇదిగో అని చూపెట్టేటటువంటి పద్ధతి, సిద్ధాంతం ఏ మతంలో కూడా లేదు. మన ఒక అచల సాంప్రదాయంలోనే, మన గురు సాంప్రదాయంలోనే. అందుకుంటే దుర్లభం త్రిషు లోకేషు తత్శృణుష్వ వదామ్యహం గురుర్బ్రహ్మ వినా నాన్యః, గురువు కంటే వేరే ఒక దైవం లేదు అని చెప్పడానికి ముమ్మాటికి ఇదే సత్యం సత్యం వరాననే అంటాడు. అంటే ఎందుకు సత్యము?
నీకు ఎందుకు నీ స్వరూపం నువ్వెవరవో నీకు ఇన్ని సంవత్సరాలు తెలియదు. ఎందుకు? కోట్ల యుగాల నుండి పుట్టుకు వస్తున్నప్పుడు కూడా పరోక్షంలోనే నువ్వు ఉన్నావు. ఎట్లా? నాకంటే ఇంకొక దైవం ఉన్నది, నాకంటే ఇంకొక వేరే ఒక తత్వం ఉన్నది అని భావనలోనే, అజ్ఞానంలోనే ఉంటారు. మనం గురువు దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు? అజ్ఞాన మూలహరణం జన్మ కర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం గురుపాదోదకం పిబేత్. ఈ శ్లోకంకి ఏమిటంటే, గురుపాదోదకం కానీ నువ్వు తీస్తే జ్ఞాన వైరాగ్యం కింద నుండి మీదకి వెళ్ళాలి, మీద నుండి కిందకు వస్తే తెగదు. గురుపాదోదకం పిబేత్, గురుపాదోదకం కానీ నువ్వు కడిగి తాగితే జ్ఞాన వైరాగ్యం సిద్ధి. గురువు జ్ఞాన వైరాగ్యం సిద్ధించినప్పుడు అజ్ఞాన మూలహరణం అవుతుంది. ఆ అజ్ఞాన మూలహరణం ఏమిటంటే, ఈ అజ్ఞానానికి మూలహరణం ఏది? జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని రహితపరిచినప్పుడే జన్మకర్మ నివారణం అవుతుంది. అటువంటి జన్మకర్మ నివారణం చేసేటప్పుడే మనం ఈ జన్మానికి రాకుండా ఉండవలసి. లేకపోతే మళ్ళీ భగవద్గీతలో చెప్తాడు, జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ పర్యాయార్థి నత్వం శోచతి మహర్షి అంటాడు. అంటే పుట్టిన వానికి సావు తప్పదు, చచ్చిన వానికి పుట్టుక తప్పదు. అంటే బండి చక్రంలాగా తిరగవలసిందే కానీ ఎవరైతే కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, ఏమిటంటే ఇక్కడ ఎవరైతే నన్ను శరణు జొచ్చుతారో అట్లాంటి వానికి ఇక్కడ నేను నీకు బోధ చేసి మోక్షాన్ని ఇస్తానంటాడు. అంటే అర్థం ఏమిటి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. అంటే నాయన నీవన్నీ ఈ లోకంలో ఉండేటటువంటి అన్నీ నీ మీద తీసుకోవు, అవన్నీ పరిత్యజించి మామేకం శరణం వ్రజ అంటే నువ్వు నన్ను శరణు చొచ్చు. సర్వతు అంటే అహం తు సర్వ పాపాభ్యో, అహం అనేటటువంటి నిన్ను, నేను, తు అంటే నిన్ను, సర్వ పాపాభ్యో సర్వ పాపముల నుండి కూడా విమోచన చేసి మోక్ష ఇచ్చామి మా శుచ అంటాడు. అంటే అర్థం ఏమిటి? నీ స్వరూపాన్ని అనేటటువంటిది నీకు తెలియజేసి ఏదైతే ఉన్నదో ఆ స్వరూపాన్ని తెలియజేసి నీకు మోక్షాన్ని ఇస్తానని అంటాడు. అంటే ఇక్కడ ఈ మోక్షం అనేటటువంటిది రెండు విధాలు. ఏం రెండు విధాలు అంటే, మోక్షం అంటే నిన్ను నువ్వు తెలుసుకోవడం మోక్షం. ఇంకా మోక్షము అంటే కొన్ని మనకి కొన్ని కొన్ని పెద్దలు మనం మన సిద్ధాంతం.